జిల్లాలో విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఇప్పటి వరకు 5,25,000 విలువ చేసే 16 ల్యాప్టాప్లు అందజేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ కె మాధవి లత తెలియజేశారు. సోమవారం స్పందన హాల్లో జరిగిన కార్యక్రమంలో దృశ్యపరంగా వినికిడి, స్పీచ్ బలహీనమైన ఆర్థోపెడిక్ ఛాలెంజ్డ్ విద్యార్థులకు ఉచితంగా 2 ల్యాప్టాప్లు పంపిణీ ఎస్పీ కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సహాయ కార్పొరేషన్ ద్వారా దివ్యాంగులైన విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. నేడు ఇద్దరు దృష్టిలోపం కలిగిన ఇద్దరు విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం నేపథ్యంలో ల్యాప్టాప్లు అందించి భరోసా కల్పించడం జరిగిందన్నారు. విద్యార్థులు ప్రొఫెషనల్ కోర్సులో చేరితేనే దరఖాస్తుదారు తప్పనిసరిగా స్థానిక నివాసి అయి ఉండాలన్నారు. వినికిడి లోపం ఉన్నవారు, వాక్కు లోపం ఉన్నవారు మరియు ఆర్థోపెడిక్ ఛాలెంజ్ ఉన్న విద్యార్థులకు ప్రభుత్వం ల్యాప్టాప్, కంప్యూటర్లను పూర్తి ఉచితంగా మంజూరు చేస్తున్నట్లుగా తెలియజేశారు.
సార్ డిఆర్ ఇలా వచ్చాను సార్ ఇటు.
To get the announcement of the schedule of elections. So ఇందులో ఏంటి అంటే ఎలక్షన్స్ మనకి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరగాలి, it is in a very transparent way అనేది what we say regarding the elections. So ఇది జరగాలి అని అంటే మనకి inducement free election is very very important. So inducement free election మనం కండక్ట్ చేయాలి జిల్లాలో అంటే it is like different agencies are involved where we have to get the information how inducement is being done by the political parties అనేది ఉంటుంది. ఆల్రెడీ మీరందరికీ కూడా ఎవరినైతే మనము ఈ ఏజెన్సీస్ ఉన్నాయో ఐడెంటిఫై చేశామో ఆ ఏజెన్సీస్కి సంబంధించిన నోడల్ ఆఫీసర్స్ అందరు కూడా ఈసీఐ ఇచ్చిన ట్రైనింగ్ అటెండ్ అయ్యారు. I think you people have attended. ఎవరెవరు అటెండ్ అయ్యారు? ఎక్సైజ్ అటెండ్ అయ్యారు. బ్యాంక్ నుంచి ఎవరు అటెండ్ అయ్యారు? రాలేదా ఆ రోజు? సరే, మీరు వచ్చారా?
ఎస్, వచ్చాను
ఓకే, వచ్చారా? వచ్చిందా మర్చిపోతే ఇంక సబ్జెక్ట్ ఏం గుర్తుంటుంది అల్లియం గారు మీకు?
మేడం. ట్రైనింగ్ అనుకున్నాను madam.
See, everybody take the issues very very seriously. మనందరికీ ఎలా ఉంటుంది అంటే ఓన్లీ షెడ్యూల్ అనౌన్స్ చేశాకే కదా ఎలక్షన్స్ గురించి ఆలోచించాలి, ముందు ఆలోచించేది ఏం లేదు కదా అనేది మనందరికీ ఉన్న attitude, including myself. But Election Commission is coming upon very seriously on us.
మాకు ఇప్పటికి as a DEO I had three meetings, three physical meetings with ECI. వాళ్ళే మన స్టేట్కి వచ్చి రివ్యూ చేశారు. అండ్ ఒక meeting they had with district collector and SPs together. ఆ రోజు ఎస్పీ గారిని రివ్యూ చేసింది కూడా regarding how much seizures you have done అనేది రివ్యూ చేశారు. జనరల్గా మన టెండెన్సీ ఎలా ఉంటుంది అంటే, షెడ్యూల్ అనౌన్స్ చేశాకే కదా సీజర్స్ అనేది, ఎలక్షన్ రిలేటెడ్ సీజర్స్ స్టార్ట్ చేస్తారు అనేది మనం అనుకుంటాం. బట్ ఇండ్యూస్మెంట్ ఫ్రీ ఎలక్షన్ జరగాలి అని అంటే 6 మంత్స్ బిఫోర్ నుంచే ఈ ఏజెన్సీస్ అన్ని కూడా అలర్ట్ అవ్వాలి. What is happening in their jurisdiction, what is happening in their parliamentary constituency, and they have to identify where such things are happening and be alert అనేది election commission norms. Okay, so regarding this మనకి 6 మంత్స్ అంటే ఇప్పుడు 20 డేస్ మిగిలింది. ఇంకా ఆల్రెడీ లాస్ట్ మీటింగ్లో నేను చెప్పాను, కొన్ని ఫార్మాట్స్ ఇచ్చి రెగ్యులర్గా ఎవ్రీ వీక్ డేటా రావాలి అని చెప్పాను. ఇంతవరకు కొన్ని ఏజెన్సీసే పంపిస్తున్నారు కానీ అందరు పంపించట్లేదు. Now I make it clear to all of you that from today onwards, every Friday I should get the reports till the announcement of the schedule.